శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పెద్దలకు, మా తోటి గురువులకు మా యొక్క నమస్సుమాంజలి. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేడవ తేదీ తులారాశి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారు వృత్తి వ్యాపారాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించిన ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయి అవుతుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు ఏర్పడిన ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. ఉద్యోగంలో పై అధికారులతో జాగ్రత్త వహించాలి. అదేవిధంగా వృత్తి వ్యాపారాలలో అనుకూలత ఏర్పడుతుంది. కృషికి తగ్గ ఫలితాలు ఏర్పడును. చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగి విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ప్రణాళికలు అమలు చేసే దిశగా ముందుకు సాగుతారు. తులారాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. చూశారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.